అండ్ ఈరోజు మనము కర్రపెండలంను పాకంలో ఉడకపెట్టుకుని తయారీ విధానం చూద్దామండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు మా చిన్నప్పుడు ఇలా బెల్లం పాకంలో ఉడకపెట్టి ఇచ్చేవారండి. ఇప్పుడు మనము దీని తయారీ విధానము చూద్దామండి. ఇలా కర్రపెండలంలో నేను అర కేజీ తీసుకున్నాను. శుభ్రంగా నీటిలో వాష్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా చిల్లులు దాంట్లో మనం ఆవిరి మీద ఉడికించుకుందామండి. ఇలా జల్లుల్లో వేసుకొని గిన్నెలో వాటర్ వేసుకొని ఆ గిన్నె పైన ఇది పెట్టుకుని దీని మీద మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఇలాగా నాకు ఈ కర్రపెండలము దుంపలు ఉడకడానికి గంట పైనే పట్టిందండి. అయితే ఆయుర్వేదంలో ఔషధాలు తయారీలో కర్రపెండలమును ఉపయోగిస్తారంట. కర్రపెండలం తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంట. కర్రపెండలంలో పోషకాలు మెండుగా ఉంటాయంటండి. కర్రపెండలంలో iron, calcium, potassium, magnesium, manganese, phosphorus, zinc, vitamin B మరియు సి వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయంటండి. కర్రపెండలాన్ని అంటండి బలవర్ధకమైన ఆహారము అని చెప్పవచ్చంట. కర్రపెండలం తినడం వల్ల జీర్ణశక్తిని మెరుగుపరుస్తుందంట. కర్రపెండలాన్ని ఉడికించి లేదా మంటపై కాల్చి తింటారంటండి. ఇప్పుడు చూడండి, మధ్యలో ఒకసారి కలుపుకున్నాను మూత తీసి. ఇప్పుడు పర్ఫెక్ట్గా మన పాకంలో ఉడికించుకోవడానికి మన కర్రపెండలం దుంప పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒలుచుకుని దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. మీడియంగా 4 ముక్కలుగా చేసుకుని పెట్టుకుందాము. కర్రపెండలం తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుందంట. అల్జీమర్స్ సమస్యలు నుంచి దూరంగా ఉంచుతుందంటండి. మా చిన్నప్పుడు ఈ దుంపలను పాకంలో ఉడకపెట్టి పెట్టేవారండి. అమ్మమ్మ చాలా బాగా చేసేది పాకంలో ఉడకపెట్టడం. అమ్మ కూడా వండేదండి. కర్రపెండలం దుంపతో మెత్తళ్ళు వేసి పాలు పోసి వండుతారండి. అద్దరిపోతుందండి. మెత్తళ్ళు కర్రపెండలం కూర అయితే సూపర్ ఉంటుంది. నాకు చాలా ఇష్టమండి. ఇలా బెల్లం పాకంలో ఉడికిన ఈ కర్రపెండలం దుంపలు మెత్తలు వేసి వండిన కర్రపెండలం కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం బెల్లము అర కేజీకి కొంచెం ఉంటుందండి. దాన్ని ఇలా గిన్నెలోనే ఇలా వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఇలా పాకము బెల్లం అంతా కరిగిన తర్వాత దీనికి ప్రత్యేకంగా పాకం ఏమి చూడనక్కర్లేదండి. దీంట్లో మనము మిరియాలు యాలకుల పొడి వేసుకున్నాను. పాకము బెల్లం అంతా కరిగి పాకము ఒక పొంగు వచ్చిన తర్వాత మనము రెడీగా ఉడికించుకున్న కర్రపెండల ముక్కలు కూడా ఇందులో వేసుకుని ఒక పావు గంట సేపు ఈ పాకములో ఉడికించుకుంటే సరిపోతుందండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ కర్రపెండలమును పాకంలో ఉడికించిన దుంపలు చాలా బాగుంటాయండి. అయితే కర్రపెండలంలో గుండె బలంగా మరియు ఆరోగ్యానికి మంచిదంట. గుండె సమస్యలతో బాధపడే వారికి కర్రపెండలమును తినడం వల్ల మంచి ఫలితం ఉంటుందంటండి. మన కర్రపెండలం రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్నప్పుడు దుంపలు, ఈ దుంపలను ఉడికిన కాల్చిన దుంపలను అమ్మేవారండి. మేమైతే వడ్లండి, అదే I mean వడ్లు అంటే ధాన్యం అండి. పండిన ధాన్యం ఉంటుంది కదా, ఆ ధాన్యం ఇచ్చి మేము ఇలా దుంపలు కొనుక్కునే వాళ్ళమండి. అవి ఒలుచుకుని తింటే కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ దుంపలను మేము అమ్మొచ్చినప్పుడు కొనుక్కుంటే చిన్నప్పుడు రోజులన్నీ గుర్తు వచ్చినాయండి. మీరు మాత్రం ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.